సో అందరికీ hi, welcome to UVK gaming. So ఈ వీడియోలో మనం GTA games అనేది ఫ్రీగా ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలో చెప్తాను. సో వీడియో ఎండ్ దాకా చూడండి. సో 3 గేమ్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. So GTA games. So video end దాకా చూడండి. అండ్ అట్లా మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. సో మన ఛానల్లో BGMI గురించి వీడియోస్ వస్తాయి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి అన్నమాట. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. సో ఫస్ట్ అయితే మీ నెట్ఫ్లిక్స్ అకౌంట్ అయితే ఓపెన్ చేయండి. సో నెట్ఫ్లిక్స్ అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత పైన మనకు మొబైల్ గేమ్స్ అని చెప్పేసి మనకు 3 GTA games అయితే ఉన్నదన్నమాట. ఒకటి GTA 3, ఇంకోటి GTA Vice City, ఇంకోటి GTA San Andreas అన్నమాట. సో ఈ 3 గేమ్స్ మనం ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఈ 3 గేమ్స్ లింక్ మీకు డైరెక్ట్ ప్లే స్టోర్ లింక్ అయితే కామెంట్ సెక్షన్లో ఇస్తాను అన్నమాట. 3 గేమ్స్ లింక్స్ జస్ట్ ఆ గేమ్ లింక్ మీద క్లిక్ చేయండి, డైరెక్ట్ మీకు ప్లే స్టోర్లో ఓపెన్ అవుతుంది అన్నమాట. ఇట్లా అయితే ఓపెన్ అవుతుంది. సో నాది చిన్న ఫోన్ అన్నమాట. సో నా ఫోన్లో కంపాటబుల్ లేదని చెప్పేసి చూపెడుతుంది. నాది Redmi Note 5 Pro. So ఎప్పటిదో 7 years back phone అన్నమాట. ఇది నా ఫోన్ ఖరాబ్ అయింది. సో ఓల్డ్ ఫోన్ యూజ్ చేస్తున్నాను నేను. మీరు ఆ లింక్ మీద క్లిక్ చేయగానే, అంటే ప్లే స్టోర్స్ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు డైరెక్ట్ అక్కడ ఇన్స్టాల్ అని చెప్పేసి వస్తుంది. ఇన్స్టాల్ చేసుకోండి. అండ్ ఇన్స్టాల్ చేసినాక ఒకటైతే గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర నెట్ఫ్లిక్స్ అకౌంట్ అయితే ఉండాలన్నమాట. సో అట్లయితేనే మీరు ఈ 3 గేమ్స్ అనేది ఫ్రీగా ఆడుకోవచ్చు. సో మీరు ఈ GTA game ఆడాలనుకుంటే, ఈ GTA games ఆడాలనుకుంటే నెట్ఫ్లిక్స్ బేసిక్ ప్లాన్స్ అయితే తీసుకోండి. బేసిక్ ప్లాన్ 140 180 ఉంటుంది, అదైతే తీసుకోండి. ఎందుకంటే 180కో 140కో మనకు 3 గేమ్స్ ఆడుకోనికైతే ఎక్కడ రావన్నమాట. సో మీరు కావాలనుకుంటే చేసుకోండి. సో చాలా తక్కువ రేటుకి చాలా మంచి డీల్కి మీరు ఈ 3 GTA games అయితే మొబైల్లో ఆడుకోవచ్చు. లేదా మీ ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళ దగ్గర ఉన్న నెట్ఫ్లిక్స్ అకౌంట్ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొని గేమ్స్ డౌన్లోడ్ చేసుకొని ఆడుకోండి. జస్ట్ గేమ్స్ ఆడుకుంటారా అని చెప్పేసి తీసుకోండి. సో ఇదన్నమాట ప్రాసెస్ అనేది మీకు అర్థమైంది అనుకుంటాను. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అట్లా మా ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్.